సో మీ వన్ ఇయర్ పాటు మీకు ఎలాంటి ఫీజు లేకుండా ఎలాంటి ఫీజు లేకుండా అకామిడేషన్తో పాటుగా, ఒకవేళ అకామిడేషన్ ఒకవేళ ఫిలప్ అయిపోయి కొంతమందికి లేకపోతే బయటనే ఉండొచ్చు, మీకు ఫుల్ స్టైఫండ్తో మీరు వన్ ఇయర్ పాటు ఇక్కడ చదువుకునే అవకాశం ఉంటుంది. అది డిగ్రీ చదువుతున్న విద్యార్థులైనా చేయొచ్చు, అలాగే ఫై ఫినిష్ అయిపోయినటువంటి విద్యార్థులు కూడా చేయొచ్చు. బేసికల్గా ఇది reserved candidate and women's candidates ప్రత్యేకంగా ఓపెన్ చేసినటువంటి ప్రోగ్రామ్. సో ఈ ప్రోగ్రామ్ చదువుతున్న విద్యార్థులు మా నా సార్ నేను పలానా ఎంసెట్ కాలేజీలో చదువుతున్నాను, డీమ్డ్ కాలేజీలో చదువుతున్నాను, టైర్ సిక్స్ టైర్ ఫైవ్ కాలేజీలో చదువుతున్నాను, మేము కూడా వెళ్ళొచ్చా వెళ్ళకూడదని అడుగుతారు. వాళ్ళు కూడా మీరు అప్లై చేసుకుని వెళ్ళి సదుపాయం ఉంటుంది. పర్టికులర్గా ఎస్సీ ఎస్టీ కమ్యూనిటీ ఉన్న స్టూడెంట్స్ అయితే మాత్రం తప్పనిసరిగా ఇది ఈ స్పెషల్ ప్రోగ్రాంలో పెట్టినట్లయితే మీకు అడ్మిషన్ వచ్చే అవకాశం ఉంటుంది. అట్లాగే ఈ అడ్మిషన్ వచ్చిన తర్వాత ఆటోమేటిక్గా డిసెంబర్ పదో తారీఖు దీనికి లాస్ట్ డేటు, ఇమీడియట్గా అప్లై చేయండి. సో మీకు రీసెర్చ్ ఎక్స్పీరియన్స్ లేకపోయినా అప్లై చేయొచ్చు అని అడిగితే ఎస్, అప్లై చేసే అవకాశం ఉంటుంది. సో అకామిడేషన్ ఇస్తారా అంటే అకామిడేషన్ ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ అకామిడేషన్స్ ఒకవేళ ఫిలప్ అయిపోతే మేబీ బయటైనా ఉండొచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. జనరల్గా ఐఐఎస్సి బెంగళూరు సిటీ మధ్యలో ఉంది కాబట్టి మీకు అట్లాంటి ఇబ్బంది కూడా ఎలాంటి ఇబ్బంది మీకు లేదు. సో గ్రూప్ ఏనా గ్రూప్ బి అయినా జాగ్రత్తగా చూసుకుని గూగుల్ ఫామ్లో చూసుకుని చేయాలి. మీరు research experience program C E N S C at the rate of I I S C two thousand twenty five ఇలా గూగుల్ చేయండి. అప్లికేషన్ లింక్ పెట్టండి అని చెప్పేసి కామెంట్లు చేయకండి, కొంచెం వర్క్ చేయండి. మీరు బ్రెయిన్ పెట్టి నెత్తుకోవడం కూడా రావాలి కదా, కనీసం రీసెర్చ్ లాంటి చేద్దాం పెట్టండి. సో ఇది ఈ ప్రోగ్రామ్కి సంబంధించి డెఫినెట్గా ఈ ల్యాబ్స్ సంబంధించి చాలా సోఫిస్టికేటెడ్ ల్యాబ్స్ ఉన్నాయి కాబట్టి ఇంటర్ డిసిప్లినరీ అప్రోచ్ కాబట్టి మళ్ళీ ఏ బ్రాంచ్ వాళ్ళు వెళ్ళాలి అంటే దీనికి రిస్ట్రిక్షన్ లేదు. మీరు కెమిస్ట్రీ చదివినా, ఫిజిక్స్ చదివినా, ఇంజనీరింగ్ చదివినా, ఎలక్ట్రికల్ చదివినా, మెకానికల్ చదివినా, మ్యాథ్స్ చదివినా, కంప్యూటర్ సైన్స్ చదివినా, ఎలక్ట్రికల్ ఎలక్ట్రానిక్స్ చదివినా, ఈవెన్ ఎంఎస్సీ చదివినా, ఈవెన్ బిఎస్ ప్రోగ్రామ్ చదివినా, ఎలాంటి ప్రోగ్రామ్ చదివినా, ఎలాంటి డిగ్రీ చదివినా కూడా ఇది ఇంటర్ డిసిప్లినరీ అప్రోచ్ కాబట్టి డెఫినెట్గా మీకు ముందుగా ఈవెన్ మెడికల్ రిలేటెడ్ కూడా కనెక్టెడ్ ఉంటుంది. కాబట్టి మీరు అందరూ కూడా ఎలాంటి డిగ్రీ చదివి స్టూడెంట్స్ అయినా, చదువుతున్న స్టూడెంట్స్ అయినా, కంప్లీట్ అయినటువంటి విద్యార్థులైనా ఇమీడియట్గా దీనికి అప్లై చేసి చక్కగా ఈ వరల్డ్ ఇండియాలో ఉన్న టాప్ మోస్ట్ యూనివర్సిటీకి వెళ్ళి మీరు చదువుకునే అవకాశం ఉంది. ఇది చూడండి, ఎవరన్నా మీ ఇళ్లలో ఈ వీడియో విన్నప్పుడు తెలియకపోతే మిగతా ఎవరన్నా మీకు తెలిసిన వాళ్ళు ఎవరైతే ఉంటారో ఫినిష్ చేసిన వాళ్ళు మంచి రీసెర్చ్కి వెళ్దాం అనుకుంటారు, మంచి క్రెడెన్షియల్స్ ఉండవు, ప్రాజెక్ట్స్ రీసెర్చ్ ఎక్స్పీరియన్స్ లేదు, ఈ రకంగా మీరు ఎక్స్పీరియన్స్ తీసుకుని చక్కగా మీరు యొక్క అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలని కోరుకుంటున్నాను.